Tamás sabiño, estalenga naqués మేడ్చల్ జిల్లా పేడ్ బషరాబాద్ పిఎస్ పరిధిలో జరిగిన ఫ్రెండ్లీ లో భాగంగా ఈ రోజు జీడిమెట్లలో గ్రామంలో జరిగిన ముగింపు వేడుకకు ముఖ్య అతిథిగా మేడ్చల్ డిసిపి కోటిరెడ్డి పాల్గొన్నారు పోటీలలో మొత్తం ఎనిమిది మంది టీంలు పాల్గొనగా వాటిలో నవభారత్ యువసేన జీడిమెట్ల గ్రామ యువకులు ప్రథమ స్థానంలో గెలిచి నిలిచి గెలుపొందారు యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని మేడ్చల్ జోన్ డిసిపి కోటిరెడ్డి కోటిరెడ్డి అన్నారు పేట్ బషరాబాద్ పిఎస్ పోలీసుల ఫ్రెండ్లీ పోలీసులో భాగంగా జీడిమెట్ల గ్రామంలోని మైదానంలో క్రికెట్ పోటీలు నిర్వహించారు శుక్రవారం క్రికెట్ పోటీలో నైపుణ్యాన్ని ప్రదర్శించిన టీంకు డిసిపి కోటిరెడ్డి బహుమతులను అందిచేస్తారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత డ్రగ్స్ కు బానిస కావద్దని సేవా కార్యక్రమాల్లో పాలుపంచుకుంటూ ముందుకు వెళ్లాలని తమ ఎంచుకున్న గమ్యస్థానాలకు చేరుకునే విధంగా చూసుకోవాలన్నారు కార్యక్రమంలో పేట్ బష్రాబాద్ సిఐ విజయవర్ధన్ విజయవర్ధన్ ఎస్ఐ ప్రవీణ్ కుమార్ ధర్మేష్ సురేందర్ రెడ్డి పోలీస్ బృందం యువకులు పాల్గొన్నారు best department Mr. Manikandan, let us all thank you so much for all the time, all time. the last of time, all the time, for your time, your commitment, your best. Mr. Uh, let us uh, invite Mr. Kothir Giladu, IPS, to uh, just ask, just give an accord uh, with his peace. And the same thing should be done for the society by leaving the balloons in the sky. It's a kind of vindication. Mr. Congratulations to you. Let us let you take the letter the

Speak a few words about the union. Thank you so much, sir. presented by the John Let us all thank all officials. You are the part of this society, and it is our. It is our prime responsibility to thank the Department of Police of State of Telangana. It is uh, our host. And we also thank this Hanuman Cricket Ground Management for giving us this opportunity and also to have this the last one week of time. It is purely for cricket tournament. <laughs> what a great victory really it is. And uh, thank you so much, sir. You are taking the good news. You medals and that चे अम्मा अम्मा इट एक और जोड़ू ए फ्रेंड्स Thank you. మా టైస్ అయిపోయింది మావన్కి క్లాస్ మిస్ అయింది అని చెప్పేసి పేరెంట్స్ ధోరణి మారింది పిల్లలు కూడా ఆ ఫిజికల్ ఫిట్నెస్ అనేది శారీరకంగా ఆరోగ్యం అనేది మరి మన భారతదేశానికి సైనికులు కావాలన్నా పోలీస్ డిపార్ట్మెంట్కి రావాలన్నా కూడా శారీరక నారు ఉండేవ్వడం చాలా అవసరం మరి ఆ ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఆనందం ద్వారానే వస్తుంది ఏదో జిమ్ పోయి అంతగంట హాఫ్ అండ్ అవర్ పార్టీ చేసి కాదు అది కాబట్టి ఈ అవుట్డోర్ గేమ్స్ అనేది మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరి ట్రైజెన్స్ నుంచి వాళ్ళందరినీ కూడా తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ మనకు ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు ఇన్స్పెక్టర్ హర్సరాజు గారు ఇక్కడ కూర్చున్నటువంటి ఈ ప్రాంత పెద్దలు సోదరి సోదరి పనులు విద్యార్థులు విద్యార్థులు యూత్ అందరికీ కూడా అందరికీ సైబర్వాదం ఇప్పుడు ఇక్కడ రావడం డ్రగ్స్కి పడుకుని రావడం జరిగింది అంటే ఇప్పుడు ఎట్లయినట్టు సమాజంలో ఏ మూలకపోయినా కూడా డ్రగ్స్ అనేది ప్రతి ఒక్క నోటా ఏర్పడుతున్న మాట కానీ మనం ఎందుకు అంటే సమాచారాన్ని మనం అందరం కూడా షేర్ చేసుకోవాలి మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది కూడా మేము ఎప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంటే మా పని మీరు చేసుకుంటాం మీరు మీ వ్యాపారాలు లేకపోతే ఇంట్లో ఒక వేరే ఉద్యోగ పనులు మీరు ఉంటారు పక్కన ఏం జరుగుతుంది అనేది తెలుసుకోకుండా ఒకటి తెలిసి కూడా అది మనకేం మనకి కాదు కదా మనకు సంబంధించిన కాదు కానీ ఒక నిర్లక్ష్యం కనుక కొన్ని సంవత్సరాలుగా అటు జరిగి